చాలామంది నేను IAS అవుతాను లేదో చెప్పండి సార్, లేదా మా అబ్బాయి లేదా అమ్మాయి IAS అవుతాను లేదో చెప్పండి సార్ అని అడుగుతుంటాను. నేను కూడా అప్పుడప్పుడు వీడియోల్లో మీరు నన్ను కలిస్తే కనుక మీరు IAS అవుతారో లేదో చెప్తాను అంటుంటాను. నిజానికి అఫ్కోర్స్ నేను చాలా స్పష్టంగా చెప్తాను, IAS అవుతారో లేదో చెప్తాను అని అంటే అర్థం నాకేమీ అప్రకదబ్బర అంటూ ఏమీ అంజనాలు లేవు, లేకపోతే కనుక మోడీలు కట్టేది లేదు, జాతకాలు చెప్పేది లేదు, లేదా పామిస్ట్రీయో న్యూమరాలజీయో లేకపోతే కనుక ఇదేం కాదు. ఉన్నదల్లా ఒక్కటే, బేసిక్ సెన్స్ కదా. Civils preparation group 1 group 2 IAS అవడానికి అచీవ్మెంట్కి ఏం కావాలి మామూలుగా మీరు కామన్ సెన్స్ అప్లై చేయండి సార్. నేను రివర్స్ గేర్లో వస్తాను. నేను ఒక స్టూడెంట్ని అడిగాను, రోజు ఎన్ని గంటలు చదువుతావయ్యా? నేను చదవను సార్ అన్నాడు అనుకుందాం. నీకు చదువు అంటే ఇంట్రెస్ట్ ఉందా అని అడిగాను. అస్సలు లేదు సార్. ఓకే. నీకు ఇంగ్లీష్ వచ్చినా? అస్సలు రాదు సార్. డెవలప్ చేసుకుంటావా? నా వల్ల కాదు సార్. ఓకే. నీకు ఫ్రెండ్స్ ఉన్నారా? చాలామంది ఉన్నారు సార్. ఓకే. సోషల్ మీడియాలో ఉంటావా? ఫేస్బుక్లో ఉంటాను సార్, ట్విట్టర్లో ఉంటాను సార్, రీల్స్ చూస్తూ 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 ఉంటాను సార్. ఓకే. నీకు ఎడ్యుకేషన్ పట్ల, జీవితం పట్ల ఎదగాలనే కోరికుందా? లేదు సార్. ఓకే. మార్నింగ్ 6 అంటే 6 లేవడం అనే కమాండ్ ఉందా, లేదా బద్ధకంగా పడుకుంటావా? రోజుకైనా కనీసం 15 గంటలు పడుకుంటాను సార్. ఓకే ఓకే. అసలు నీకు మామూలుగా IAS అవ్వాలని, IAS అయితే బాగుంటుందని ఆలోచన ఏదైనా ఉందా, లేదా మీ పేరెంట్స్ మీ ఫ్రెండ్స్ ఎవరో ఫోర్స్ చేస్తున్నారా? అసలు ఏంటి? నాకేం లేదు సార్, మా పేరెంట్స్ అంటే తప్పనిసరి. ఇప్పుడు చెప్పండి సార్, ఇన్ని ఆన్సర్లు ఇచ్చిన వాడు IAS అవుతాడా? ఇప్పుడు నేను ఏదో చెప్పాలి దానికి ఎక్స్పర్ట్గా వచ్చి? అక్కర్లేదు కదండి, ఎవరైనా చెప్పచ్చు కదా. కామన్ సెన్స్ అది. ఒక స్టూడెంట్ నా ముందు కూర్చున్నప్పుడు, నాతో మాట్లాడుతున్నప్పుడు బాడీ లాంగ్వేజ్ ఎలా ఉంది, కమ్యూనికేషన్ ఎలా ఉంది, ఎటికెట్ ఎలా ఉంది, కంటిన్యూటీ ఎలా ఉంది, బ్రెయిన్ పవర్ ఎలా ఉంది, ఎలా మాట్లాడుతున్నారు, అన్నిటికన్నా ఇంపార్టెంట్. ఆ మామూలుగా అతడు సినిమాలో డైలాగ్ ఉంటుంది, ఏదో జింకను ఏటాడే ముందు పులి ఎలా ఉంటుందిరా, మరి పులిని ఏటాడే ముందు నువ్వెలా ఉండాలరా. కళ్ళల్లో మొహంలో బాడీ లాంగ్వేజ్ తెలిసిపోతుంది జీవితంలో ఎదగాలనే తపన అది ఉందా లేదా. ఇవన్నీ చూస్తాం మనం, మా అనుభవంలో చూస్తాం. అయినా ఒక స్టూడెంట్ మీరు ఇచ్చి IAS అవుతాడో తెలుసుకోండి అన్నప్పుడు అవడండి అంటే ఆ నిజాన్ని తట్టుకునే గుండె ధైర్యం నీకుందా? మరి ఎందుకు ఆ క్వశ్చన్?